ఏమైంది అత్తమ్మ చీర అది?
ఏ చీర ఇస్తలేరు, ఏమి ఇస్తలేరు అమ్మ.
ఎందుకు?
ఏమో మీ ఒట్లు వాళ్ళు ఉన్నోళ్ళకే ఇస్తారట, మహిళా సంఘం వాళ్ళకు. మాకు లేదట. ఏమి ఇస్తారు?
నీకు చీర లేదు?
మాకు చీర ఇయ్యరట, మహిళా సంఘం ఉన్నోళ్ళకనట. రేపు ఓటు ఏమని అనడా ఆయన?
నువ్వు మహిళా సంఘంలో లేవా?
రేపు వచ్చి లేను, అప్పుడు ఉండి ఇప్పుడు లేను. ఇక వాళ్ళు వచ్చి మా అప్పుడు నన్ను ఓటే అని వస్తారు, అడుగుతా అప్పుడు వాళ్ళని ఎవరో రాని.
మరి మంచిగానే ఉన్నాయి చీరలు అయితే.
ఏ మంచిగానే ఉన్నట్టున్నాయిగా చీరలు. మాకు ఇస్తలేరు, మీ మహిళా సంఘం వాళ్ళకే అంటే మాకు లేవు.
నీకు లేవు మరి.
మా ఇస్తలేరుగా, మెత్తగానే ఉందిగా చీరే, మంచిగానే ఉందిగా చీరలు.
అయ్యో, అంతేనా? నీకు చీరలు లేవు, ఏం లేవా? మంచిగానే ఉంది కట్టుకోనీకి, ఏం కాదు. మీ అసలు వాళ్ళు దావతు పోయినా ఏం కాదు.
మంచిగానే ఉంది చీరే, మెత్తగానే ఉంది. మాకు ఇస్తలేరు, మరి ఏమి ఇస్తారు? రేపు అయితే రాని, వచ్చినాక అడుగుతా నేను.
ఎవరిని అడుగుతావు?
రేపు ఒకటి ఏమన్నా అన్నారా? రారా ఏవా అప్పుడు అడుగుతా, ఎందుకు ఇస్తలేరు అయ్యా మాకు, మా చీరలు ఇవ్వలేదు, మేము ఓటు వేయమనయ్యా అని అడుగుతా.
అప్పుడు వాళ్ళని అడుగుతావు. ముసలి.